ఓం శ్రీ మాత్రే నమః. ఖగోళంలో జరిగే అద్భుతమైన సంఘటనలు ఎల్లప్పుడూ మానవజాతిని ఆకర్షిస్తూనే ఉన్నాయి. సూర్య చంద్రగ్రహణాలు వీటిలో ప్రత్యేకమైనవిగా ఇవి మన సంస్కృతి, మత విశ్వాసాలపై లోతైన ప్రభావాన్ని చూపుతాయి. హిందూ మతంలో గ్రహణాలకు, ముఖ్యంగా సూర్యగ్రహణాలకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. వీటిని అశుభకరమైనవిగా భావిస్తారు. సూర్యగ్రహణ సమయంలో ఆలయాలను మూసివేయడం, ప్రతికూల శక్తుల నుండి రక్షణ కోసం ప్రార్థనలు చేయడం వంటివి ఆచరిస్తారు. రెండు వేల ఇరవై ఐదులో రెండు సూర్యగ్రహణాలు సంభవిస్తున్న నేపథ్యంలో ఈ గ్రహణాల గురించి, ముఖ్యంగా అవి భారతదేశంపై ఎలాంటి ప్రభావం చూపుతాయనే దాని గురించి ప్రజల్లో అనేక ప్రశ్నలు, ఆందోళనలు ఉన్నాయి. ఈ వ్యాసంలో ఈ ప్రశ్నలన్నింటికీ సమగ్రమైన సమాధానాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాయి. రెండు వేల ఇరవై ఐదులో సూర్యగ్రహణాలు తేదీలు, సమయాలు. నాసా అందించిన సమాచారం ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో రెండు పాక్షిక సూర్యగ్రహణాలు సంభవిస్తాయి. మొదటి సూర్యగ్రహణం మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల పదమూడు నిమిషాల వరకు. రెండవ సూర్యగ్రహణం సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండు గంటల నుండి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. ఈ రెండు గ్రహణాలు పాక్షిక సూర్యగ్రహణాలు. అంటే చంద్రుడు సూర్యుడిని పూర్తిగా కలిపివేయడు, కానీ ఒక భాగాన్ని మాత్రమే కప్పివేస్తాడు. పాక్షిక గ్రహణాలలో కూడా సూర్యుని కాంతి తీవ్రత గణనీయంగా తగ్గుతుంది. ఇది పరిసరాలపై గమనించదగ్గ ప్రభావాన్ని చూపుతుంది. సూర్యగ్రహణం ఎలా ఏర్పడుతుంది? సూర్యగ్రహణం అనేది ఒక అద్భుతమైన ఖగోళ దృశ్యం. ఇది సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే సరళ రేఖలోకి వచ్చినప్పుడు ఏర్పడుతుంది. ఈ సమయంలో చంద్రుడు సూర్యుడికి మరియు భూమికి మధ్య వస్తాడు. దీనివల్ల చంద్రుని నీడ భూమిపై పడుతుంది. చంద్రుని నీడ సూర్యుడిని పూర్తిగా కప్పివేసినప్పుడు దానిని సంపూర్ణ సూర్యగ్రహణం అని పిలుస్తారు. చంద్రుడు సూర్యుడిని పాక్షికంగా మాత్రమే కప్పివేసినప్పుడు దానిని పాక్షిక సూర్యగ్రహణం అని పిలుస్తారు. కంకణాకార గ్రహణం అనేది మరొక రకమైన సూర్యగ్రహణం. ఇక్కడ చంద్రుడు సూర్యుడిని పూర్తిగా కప్పివేయడు, కానీ సూర్యుని చుట్టూ ఒక ప్రకాశవంతమైన వలయాన్ని వదిలివేస్తాడు. ఈ సూర్యగ్రహణాలు భారతదేశంలో కనిపిస్తాయా అంటే రెండు వేల ఇరవై ఐదులో సంభవించే రెండు సూర్యగ్రహణాలు భారతదేశంలో కనిపించవు. మొదటి గ్రహణం యూరప్, ఆసియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, అట్లాంటిక్, ఆర్కిటిక్ మహాసముద్రాల్లో కనిపిస్తుంది. రెండవ గ్రహణం ఆస్ట్రేలియా, అంటార్కిటికా, పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రాల్లో కనిపిస్తుంది. అయితే గ్రహణాలు ప్రపంచవ్యాప్తంగా శక్తి ప్రవాహాలను ప్రభావితం చేస్తాయని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. కాబట్టి భారతదేశంలో కనిపించకపోయినా కొన్ని రాశుల వారిపై ప్రభావం చూపుతాయి.
జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహణాలు మానవ జీవితాలపై, ప్రపంచ సంఘటనలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. సూర్యగ్రహణాలు ముఖ్యంగా రాజకీయ అస్థిరత, సహజ విపత్తులు, ఆర్థిక మాంద్యం వంటి ప్రతికూల సంఘటనలకు దారితీస్తాయని నమ్ముతారు. గ్రహణాలు వ్యక్తుల మానసిక స్థితి, ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపుతాయి. కొన్ని రాసుల వారికి గ్రహణాలు అనుకూలంగా ఉంటాయి, మరికొన్ని రాసుల వారికి ప్రతికూలంగా ఉంటాయి. ఈ రోజున సూతకాలం అనేది గ్రహణానికి ముందు ప్రారంభమయ్యే ఒక అశుభకరమైన కాలం. ఈ సమయంలో ప్రజలు ఆహారం తినకూడదు, ప్రార్థనలు చేయాలి మరియు ఇతర మతపరమైన ఆచారాలను పాటించాలి. ఇక గ్రహణాలు భారతదేశంలో కనిపించనందున సూతకాలం కూడా వర్తించదు. గ్రహణం యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి ప్రజలు గ్రహణం ముగిసిన తర్వాత స్నానం చేయాలి, దాన ధర్మాలు చేయాలి మరియు మంత్రాలు జపించాలి. గ్రహణం సమయంలో ఆహారం తీసుకోకూడదని, నీరు త్రాగకూడదని కూడా సూచిస్తారు. గ్రహణం తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలి, గంగాజలం చల్లాలి. గ్రహణం ముగిసిన తర్వాత దాన ధర్మాలు చేయడం వల్ల గ్రహణ దోషం తొలగిపోతుందని నమ్ముతారు. రెండు వేల ఇరవై ఐదులో సంభవించే సూర్యగ్రహణాలు భారతదేశంలో కనిపించనప్పటికీ గ్రహణాల గురించి అవగాహన కలిగి ఉండటం ముఖ్యం. గ్రహణాలను సురక్షితంగా ఎలా వీక్షించాలి మరియు వాటి ప్రభావాలను ఎలా తగ్గించాలి అనే దాని గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇక ప్రతి సంవత్సరం భూమిపై కనీసం రెండు, గరిష్టంగా ఐదు సూర్యగ్రహణాలు సంభవిస్తాయి. సంపూర్ణ సూర్యగ్రహణం చాలా అరుదైన దృశ్యం. ఇది ఒక ప్రదేశంలో సుమారు మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే కనిపిస్తుంది. చంద్రుడు భూమి చుట్టూ తిరిగే కక్ష దీర్ఘవృత్తాకారంలో ఉండటం వల్ల గ్రహణాలు ఎల్లప్పుడూ ఒకే విధంగా ఉండవు. పురాతన కాలంలో గ్రహణాలను అశుభ సంకేతాలుగా భావించేవారు. సూర్యగ్రహణాలను అధ్యయనం చేయడం ద్వారా శాస్త్రవేత్తలు సూర్యుని గురించి, భూమి యొక్క వాతావరణం గురించి విలువైన సమాచారాన్ని సేకరిస్తారు.